రాష్ట్రంలో తీరినటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఒక మంచి ప్రభుత్వం అనే ఆలోచనతోనే ప్రజలు ఎదుర్కొంటున్నాం అందులో భాగంగానే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి శనివారం కూడా దర్బార్ నిర్వహించాలని చెప్పేసి అన్ని నియోజకవర్గాల్లో ఆదేశించడం జరిగింది ముఖ్యమంత్రి గారు ఆయన ఆదేశాలకు అనుగుణంగా ఆలోచనలకు అనుగుణంగానే ఈ ఈరోజున ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని కలిగి నియోజకవర్గం కూడా నిర్వహిస్తున్నాను సమస్యలు ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కారం చేయాలా ప్రజలతో నిరంతరము నాయకులు మమేకం కావాలని ఆలోచనతోనే తద్వారా ప్రజల్లో ఒక నమ్మకం ఈ ప్రభుత్వం ఉంది మాకు కష్టమొస్తే ఈ ప్రభుత్వం పెరుగుతుంది అనే ఆలోచనతో నమ్మకాన్ని ఇవ్వాలని ఆలోచనతోనే సమస్యలు పరిష్కారం చేయాలని ఆలోచనతోనే నిర్వహిస్తా ఈ రోజున మీరు ఒకసారి ఆలోచన చేస్తే మొన్నటి మొన్న దావోసు పోయేసి ప్రమాణంగా పెట్టుబడులు తీసుకోవడం జరిగింది అంతేకాకుండా గడిచిన ఎనిమిది నెలల కాలంలో దాదాపు ఆరు లక్షల కోట్ల పై ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకురావడం జరుగుతుంది పరిశ్రమలు కూడా ముందుకు వస్తాయి అంతేకాకుండా కళ్ళుండి చూడలేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చూలుండి లేనటువంటి చోటివాడు అయిపోయినాడు ఈ రోజున ప్రజలు చెప్తున్నా లేదంటే కంపెనీలు చెప్తున్నా మేము వస్తున్నాము మేము పెట్టుబడులు పెడుతున్నామని చెప్పేసి అదే రకంగా విశాఖ స్టీల్ ప్లాంట్కి నిధులు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తున్నా కూడా కూట ప్రభుత్వంలో భాగస్వామ్య అయినటువంటి బీజేపీ పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి ఇండియా ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితుల్లో పోలవరానికి నిధులు ఇచ్చినారు అమరావతికి నిధులు ఇచ్చినారు అన్ని రకాలుగా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి రాష్ట్రంలో సంక్షేమం కావచ్చు అభివృద్ధి కావచ్చు కుండుపడకూడదనే ఆలోచనతోనే ముందుకు పోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి పూర్తి స్థాయి మద్దతు తెలుగుతున్నారు మరి ఇన్ని రకాలుగా మీరు ఒకసారి గమనిస్తే సంక్షేమం కావచ్చు నాలుగు వేల రూపాయలు పెన్షన్లు కావచ్చు ఆరు వేల రూపాయలు పెన్షన్లు కావచ్చు పదిహేను వేల రూపాయల పెన్షన్లు కావచ్చు ఈరోజు ప్రజల్లో ఒక నమ్మకం ఉంది చెప్పితే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అమలు చేసిందని ఒక నమ్మకం మొదటి రోజునే కల్పించింది అందులో భాగంగానే ప్రజల దగ్గర నుంచి కూడా వినతులు పెద్ద ఎత్తున వెల్లువెత్తుతూ ఉన్నాయి పెన్షన్లకు ప్రత్యేకంగా వస్తారు ఈ రోజున హౌసింగ్ ఉంటే హౌసింగ్ కోసం పెద్ద ఎత్తున వినతులు వస్తూ ఉన్నాయి అంతేకాకుండా ఇంటి పట్టాల కోసం వస్తూ ఉన్నాయి పెద్ద ఎత్తున ఏదైతే గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు చేసినటువంటి అక్రమాలు కూడా వెలుగులేకొస్తున్నాయి ఒక అడ్వకేట్ రూపంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడు నేను కూడా ఎమ్మెల్యే క్యాండిడేట్ నేను కూడా నాయకుడిని అని చెప్పుకున్నటువంటి వ్యక్తి ఒక భార్యాభర్తల మధ్యన తగు ఉంటే ఆ భూమిని కాజేసినటువంటి వాస్తవాలు వెలుగులేకొస్తాను అందుకే పో పోలీసు వారిని అదే రంగ రెవెన్యూ వారిని పూర్వపరాలు దీన్ని పూర్తిగా పరిశీలించి రెవెన్యూ వారు కూడా అలసత్వ ప్రదర్శించిన దీంట్లో వాళ్ళని కూడా ఆదేశించినాము ఈ వేదిక మీద నుంచి వెంటనే ఆ రెవెన్యూ రికార్డ్స్ బయటకు తీయండి అని చెప్పేసి ఏవైతే రెవెన్యూ రికార్డ్స్ ప్రకారము ఖచ్చితంగా వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఏదైతే గత ప్రభుత్వ హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని భూములు కొల్లగొట్టారు ప్రజల ఆస్తులు కొల్లగొట్టినారు బలహీనల ఆస్తులు కొల్లగొట్టారు వీటన్నిటి కూడా పరిరక్షించడం కూడా జరుగుతుంది నియోజకవర్గంలో కూడా ప్రజలు ఆలోచన చేసుకోవాలి ఇందాక మారుతి నగర్ వెనక వైపున ఇంటి పట్టాలొచ్చిన కాలనీలు రోడ్లెక్కి వస్తాయి అసలు అప్రూవ్డ్ లేఅవుట్స్ లేకపోతే సరైనటువంటి విధి విధానాలు లేకపోతే పట్టణము పెరిగేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ప్రాంతంలో ఖచ్చితంగా మనము నష్టపోతామనేది మీరు అవగాహన పెంచుకోమని చెప్పేసి కూడా ప్రజలను కూడా తెలియజేపుతారు అందుకనే మేము కట్టడి చేయాలని ఆలోచన చేస్తున్నాం అప్రూవ్డ్ లేఅవుట్స్ మాత్రమే రిజిస్ట్రేషన్లో చేయాలని చెప్పేసి నిబంధనలు విధించాం వీటన్నిటి వెనక మాకు ఏది కూడా ఎవరి మీద కక్షపూరితమైనటువంటి ఆలోచన లేదు కేవలము ఈ అభివృద్ధి భవిష్యత్తులో ఈ పిల్లలు మంచి వాతావరణంలో పెరగల మంచి పరిసరాల్లో పెరగలనే ఆలోచనతోనే మేము కట్టడి చేస్తున్నాం కానీ మాకు వ్యక్తిగతంగా కక్ష కానీ లేదంటే లాభాపేక్ష కానీ రెండు కూడా లేవనేది వాస్తవం అని కూడా తెలియజెప్తాను గర్వంగా నిక్కచ్చి కూడా ప్రజల ముందుకు వచ్చి మరీ తెలియజెప్తాను ఓరేక ఇంకా సంశయం ఉంటే కూడా ఎక్కడ ఏ వేదిక మీదైనా కూడా వాళ్ళతో నేను చర్చించడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను నియోజకవర్గంలో కూడా గమనిస్తే రాయచూటి ఖదిర్ రోడ్డు ఇది సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి రోడ్డును తీసుకొచ్చాం ఇచ్చినటువంటి మాట మేరకు గత ప్రభుత్వ హయాంలో కూడా నెరవేర్చలేనటువంటి కళ అందిని వా మెయిన్ బ్రాంచ్ కెనాల్ ద్వారా బొండారెడ్డి బొండారెడ్డి చెరువును కూడా నీళ్లతో నింపినాం అంతేకాకుండా మొన్నటికి మొన్న గాండ్లపెండకు కూడా నీళ్ళు ఇస్తామన్నాం ఏదైతే గత ప్రభుత్వ హయాంలో కేవలం ఒక కంటి తుడుపు చర్యగా గాండ్లపెండ మండలానికి నలభై ఆరు కోట్ల చిల్లర రూపాయల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చేసి ఎలక్షన్ల అవసరాలు గడుపుకుందామని వాళ్ళు ఆలోచన చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టినటువంటి పనులు కానీ నాట్ స్టార్టెడ్ వర్క్స్ కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బిలో ఉన్నటువంటి వర్క్స్ కానీ పూర్తి స్థాయిలో రద్దు చేసినటువంటి పరిస్థితుల్లో కూడా నిన్న లేకమున్న నీటిపారుదల శాఖ మంత్రి గారి సమావేశం పట్టుబట్టి మరి గాండ్లపెంట మండలంలో ఏదైతే గతంలో అడ్మినిస్ట్రేటివ్ శాఖ వచ్చిందో ఆ పని ఎక్కడ కూడా ఆపొద్దు ఆ పని ముందుకు తీసుకోవాలని చెప్పేసి మంత్రి గారితో ఎండార్స్మెంట్ చేసి ముందుకు తీసుకోవడం జరుగుతుంది అంతేకాకుండా కదిరి నియోజకవర్గంలో మార్చిలో నరసింహస్వామి కిరణాలు మొదలవుతాయి వినాయక చవితి వస్తుంది వచ్చినప్పుడల్లా ఊరంతా కరెంటు తీసేటువంటి కార్యక్రమం దీన్ని కూడా మేము వస్తూనే అడ్రస్ చేస్తామండి నిన్నటికి నిన్న ప్రభుత్వము తిరువీధుల్లో ఉన్నటువంటి కరెంట్ తీగల్ని కావచ్చు విద్యుత్ లైన్లని పూర్తి స్థాయిలో భూగర్భ విద్యుత్ లైన్లుగా మార్చడానికి ఓ నిర్ణయం తీసుకుందని చెప్పేసి కూడా తెలియజెప్తాను తొందరలోనే కార్యరూపం కూడా తాలుస్తుంది వచ్చే వినాయక చవితికి ఎక్కడ కూడా కరెంట్ అంతరాయం ఉండదు దాదాపు ఈ బ్రహ్మోత్సవాలకే మేము ఆలోచన చేసుకుంటున్నాము సమయాభావం ఉంది ఎనీ గివన్ పాయింట్ ఆఫ్ టైం ఒకవేళ బ్రహ్మోత్సవాలకు పూర్తి కాకపోయినా కూడా వచ్చే వినాయక చవితికైతే పూర్తి స్థాయిలో ఆ సమస్యను కూడా తొలగిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం అంతేకాకుండా గ్రామాల్లో పెద్ద ఎత్తున రోడ్లకు డబ్బులు ఇచ్చింది ఉపాధి హామీ పథకం కింద దాదాపు ఇరవై ఒక్క కోట్ల రూపాయలు నియోజకవర్గంలో ఖర్చు పెట్టారు రోజున గోకులం పేరు మీద గ్రామాల్లో నివసిస్తున్నటువంటి మహిళలకు కానీ రైతాంగానికి కానీ వెన్నుదండగా ఉండి పర్సనల్గా ఆసెట్స్ క్రియేట్ చేయడం వాళ్ళ వ్యక్తిగతంగా కూడా వాళ్ళకు ఆస్తులు సమకూర్చడంలో గోకులాలు మూడు వందలు మొదటి విడతలో తెస్తే రెండో విడతలో మొన్నటికి మొన్న మళ్ళీ వచ్చినటువంటి డిమాండ్ మేరకు మూడు వందల చిల్లర గోకులాలు కూడా మినీ గోకులాలు కూడా మళ్ళీ మంజూరు చేయించుకోవడం జరిగిందని చెప్పేసి కూడా ప్రజలకు పిలిచాడు గతంలో ఎప్పుడు పాలకులు ఈ రకంగా పనిచేయలేదు గతంలో పాలకులు ఎప్పుడు ఆలోచన చేయలేదు ప్రభుత్వాలు ఆలోచన చేయలేదు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడు నిబద్ధత కలిగినటువంటి నాయకుడు ప్రజా సంక్షేమం కావచ్చు రాష్ట్ర అభివృద్ధి కావచ్చు కాంక్షించేటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నందుకే ఈ రోజున ఎమ్మెల్యేలు అయినటువంటి మమ్మల్ని కూడా ప్రజల మధ్యకు పంపుతూ ఉన్నారు ప్రజల కష్ట నష్టాలను తెలుసుకోమంటా ఉన్నారు నియోజకవర్గ అభివృద్ధికి కూడా తోడ్పట్టు అందిస్తూ వస్తూ ఉన్నారు ఈ రకంగా ముందుకు పోతున్నాం భవిష్యత్తులో కూడా ఈ నియోజకవర్గాన్ని గతంలో ఎప్పుడు లేనటువంటి అభివృద్ధి చేసి చూపిస్తాం సంక్షేమం కూడా కొత్త పొద్దులు తొక్కిస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తూ ప్రజా సమస్యలు అనేది నిరంతరంగా వస్తూ ఉంటాయి ఈ ప్రజా దర్బార్ అనేది ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు చేస్తున్నటువంటిదే అదే రకంగా ప్రజల ఆకాంక్ష మేరకు చేస్తున్నటువంటిదే ప్రజల నుంచి వినతులు వచ్చినన్ని రోజులు కూడా వాళ్ళ కష్టాలు చెప్పుకోవాలి ఆలోచన వాళ్ళకు ఉన్నన్ని రోజులు కూడా వాళ్ళ మధ్యనే మేము ఈ ప్రజాదర్భాన్ని కూడా భవిష్యత్తులో నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము అందుకే చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి పదే పదే రాజకీయాల్లో నిబద్ధత కోసం మాట్లాడుతున్నాను ఇంటెగ్రిటీ కోసం మాట్లాడుతున్నారు సొంత చెల్లెలు మాట్లాడుతుంది నీ ఇంటెగ్రిటీ ఏందని ప్రశ్నిస్తాను జగన్మోహన్ రెడ్డి మొదట వాళ్ళ చెల్లెల్ని ఈయన ఇంటెగ్రిటీ ఏదో చెప్పుకోగలిగితే మళ్ళీ ప్రజలకు కానీ మమ్మల్ని కానీ ప్రశ్నించవచ్చు లేదంటే ఆయన నిలిచిపెట్టిపోయినటువంటి విజయసాయి రెడ్డిని కానీ మిగతా నాయకుల గురించి కూడా తెలియజెప్పవచ్చు అంతేగాని ఈ రోజున మతి భ్రమించి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇంకా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు మాట్లాడతారు మా ప్రభుత్వం వస్తుంది మళ్ళీ కార్యకర్తల్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని అందు చూస్తామని చెప్పేసి గతంలో ఐదు సంవత్సరాలు మీకు అవకాశం ఇచ్చారు మీరు అందుచే చూస్తామని ఆలోచనతో చేసినటువంటి ప్రయత్నాలే మీకు పదకొండు సీట్లు ఇచ్చాయి మీరు ఇప్పటికి కూడా మారలా మీరు ఇప్పటికి అదే దూరంతో ముందుకు పోతే ఆ పదకొండు పక్కల ఒక సీటు కూడా పోయి ఒకటి పోయేసి ఇంకొక సీటే మీకు మిగులుతుందేమో అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పెద్దిరెడ్డి రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు వాళ్ళ కార్యకర్తలకు కూడా తెలియజేస్తున్నాం మీది ముగిసిన అధ్యాయం మీకు నిజంగా ప్రతిపక్ష పాత్ర హోదా కూడా దక్కలేదు అందుకనే అసెంబ్లీకి మీరు రాలేనటువంటి పరిస్థితి నాయకుడు అనేవాడికి చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీకి ఇప్పుడు వచ్చే రోజుల్లో బడ్జెట్ సెషన్ స్టార్ట్ అవుతోంది బడ్జెట్ సమావేశాలకైనా వచ్చేసి ప్రజల తరఫున మీకు ఇచ్చినటువంటి పాత్రను పోషించు కనీసం మీకు ఎమ్మెల్యేగా ప్రతిపక్షంలో ఒక ఎమ్మెల్యేగా మిమ్మల్ని గెలిపించినటువంటి పరిస్థితుల్లో కనీసం మీ నియోజకవర్గ సమస్యల మీదైనా అసెంబ్లీలో మీకు గలం విప్పమని చెప్పేసి వాళ్ళకు హితవు బరుగుతాడున్నాం అంతేగాని వచ్చే మళ్ళీ మేమే మే అంత చూస్తాం మళ్ళీ మేమే వస్తాం ప్రజాస్వామ్యం ఈ రకంగా వాళ్ళంతా కాలగర్భంలో కలిసిపోయారు జగన్మోహన్ రెడ్డి అంతకంటే అతీతుడేం కాదు ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకో గతంలో ప్రజలు తీర్పునిచ్చినారు హెచ్చరిక జారీ చేసినారు నువ్వు అతిగా ప్రవర్తిస్తే మిదిమీరి ప్రవర్తిస్తే దురాశతో ప్రవర్తిస్తే ప్రజల్ని విస్మరిస్తే ప్రజల సంక్షేమాన్ని విస్మరిస్తే రాష్ట్ర అభివృద్ధిని విస్మరిస్తే నీకు గురపాఠం చెప్తామని చెప్పేసి గత సార్వత్రిక ఎన్నికల సందర్భంగా పదకొండు సీట్లు నీకు ఇవ్వడం జరిగింది ఇప్పుడు కూడా మీ ధోరణి కానీ మీ ఆలోచన కానీ ఇదే ఉంటే భవిష్యత్తులో మీరు ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా మీకు అభ్యర్థులు దొరకనటువంటి పరిస్థితుల్లోనే రాజకీయాలు చేస్తారని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం ఇంకా నీకు ఆ రకమైనటువంటి ఆలోచనలు ఉంటే తొందరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాబోతున్నాయి ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ బలం ఏదో రుజువు చేసుకోండి మీకు చెప్తున్నాను సున్నా సీట్లు మాత్రమే వస్తాయి వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో అన్ని విభాగాల్లో కూడా అని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం ఈ ప్రభుత్వం అనేది మంచి ప్రభుత్వం మనసు ఉన్నటువంటి ప్రభుత్వం బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం ప్రజా సంక్షేమము రాష్ట్ర అభివృద్ధి పరమావధిగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం అని మళ్ళొకసారి తెలియజెప్తూ ఈ రోజున ఈ ఏదైతే వినతులు వచ్చినాయో వీటన్నిటికీ వందకు వంద శాతం పరిష్కారం చూపిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తానన్ను అధికారులందరూ కూడా దీంట్లో భాగస్వాములైనారు వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తాను మంచి చేయండి కష్టపడండి ప్రజలకు జవాబుదారిగా ఉండండి రాజకీయ నాయకులము అధికారంలోకి వస్తుంటాం పోతుంటాం అధికారం శాశ్వతం కాదు ప్రజలు శాశ్వతము ప్రజా సమస్యలు శాశ్వతము ప్రజా సమస్యల వేదికలు శాశ్వతంగా ఉండల్లా వాళ్ళకు మంచి చేయాలనే ఆలోచనతో నిరంతరం మీరు కూడా ఇదే రంగం కూర్చుంటే భవిష్యత్తులో మీకు కూడా వాళ్ళ కష్టాలు తెలుస్తుంది పేదలు ఏమి ఇబ్బంది పడుతున్నారో తెలుస్తాయి వాళ్ళు ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితులు ఏ రకంగా ఉన్నారో తెలుస్తాయి కొంతమందిని గమనించిన వాళ్ళు కనీసం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ దగ్గర డిజబిలిటీ సర్టిఫికేట్ ఉన్నా కూడా వాళ్ళు అప్లై చేసుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నారు అప్లై చేసుకున్నా ఆన్లైన్లో ఇంకా అవ్వలేదు దాని వెరిఫికేషన్ జరుగుతుందనే కనీస ఇన్ఫర్మేషన్ కూడా విషయం కూడా వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారంటే అంత అమాయకంగా ప్రజలు ఉన్నారు వాళ్ళ కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత అధికార పార్టీ సభ్యులుగా మా మీద అధికారులుగా మీ మీద ఉందని చెప్పేసి కూడా అధికారులు కూడా తెలియజెప్తున్నాం అధికారులను కూడా సమన్వయం చేసుకుంటూ వాళ్ళ సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా ముందుకు పోతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజున ఇంత ఉదయం నుంచి కూడా మాతో పాటు కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి ప్రజలందరికీ తెలియజేస్తాను మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం మీరు కూడా సామాజిక బాధ్యత పౌరులుగా మీరు ఊరిలో కనీసంగా పాటించాల్సినటువంటి బాధ్యతలు కూడా ఒక విషయ పరిజ్ఞానాన్ని పెంచుకోమని చెప్పి ఇది కూడా తెలియజేసుకుంటూ సమస్యలు అనేటివి ఎప్పటికప్పుడు కొత్త వచ్చినా పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం